హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను మీకు అటుకులతో ఈ కృష్ణాష్టమికి ఈజీగా పది నిమిషాల్లో అయిపోయే విధంగా ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అటుకుల ప్రసాదం చూపిస్తున్నాను. ఇది క్విక్గా చాలా ఫాస్ట్గా పదే పది నిమిషాల్లో అయిపోతుంది, ఈజీగాను ఉంటుంది. ఇది ఎలా చేసుకుందామో చూసేద్దామా. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. అలానే వేరొక గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో ఆ కప్పుతో పావు కప్పు బెల్లం తీసుకోవాలి. అలానే పావు కప్పు వాటర్ తీసుకోవాలి. ఇలా ముందు బెల్లాన్ని కరగబెట్టుకోవడానికి కరగబెట్టుకుందాం. మనకు బెల్లం కరిగేలోపు ఇక్కడ కాచి చల్లార్చిన పాలు కొన్ని తీసుకుని అటుకుల్లో కొంచెం కొంచెంగా పోసుకుంటా, ఇవి ఓన్లీ అటుకులు తడిచేంత వరకే పోసుకోవాలి. అంటే అటుకుల్లో మరీ ఎక్కువగా పోసుకోకుండా, గిన్నెలో పాలు మిగిలే విధంగా ఉండకుండా ఓన్లీ అటుకులు దానిలో తడిస్తే సరిపోతుంది. ఎక్కువగా పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటా స్లోగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, అడుగున గిన్నెలో ఏమాత్రం పాలు లేకుండా ఓన్లీ అటుకులు తడిచే విధంగా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెంసేపు ఈ విధంగా నానబెట్టుకోవాలి వీటిని. ఈలోపు బెల్లం కూడా కరిగిపోతుంది. ఇలా బెల్లాన్ని కూడా కరగపెట్టుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా అటుకులు బెల్లాన్ని పక్కన పెట్టేసి తర్వాత ఒక కళాయి తీసుకొని, కళాయి లేదా గిన్నె ఏదైనా పర్లేదు, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ నెయ్యిలో కొన్ని జీడిపప్పు పలుకులు అలానే కొన్ని బాదం పప్పులు ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న జీడిపప్పులు బాదం పప్పుల్ని ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత ఇదే కళాయిలో మనం ఇందాక కరగబెట్టుకున్న బెల్లం వాటర్ని పోసుకోవాలి. ఇలా ఇక్కడ బెల్లం వాటరు ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇవి బాగా మరుగుతూ ఉంటే కొంచెం ఈ విధంగా తెరులుతా మరుగుతూ ఉంటే సరిపోతుంది. ఇలా బెల్లం వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు దీనిలో మనం నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. ఇక్కడ అటుకులు వేసిన తర్వాత ఈ అటుకులు ఈ బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకునేదాకా ఒక టూ మినిట్స్ ఈ విధంగా కలుపుకోవాలి. టూ మినిట్స్లో ఈ బెల్లం వాటర్ అనేది అటుకులు అబ్జర్వ్ చేసుకుంటే, అలానే ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ వేసుకున్నాను.
తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పలుకులు వేసుకోవాలి. మీ దగ్గర ఇంకా కిస్మిస్లు అలా వేరే ఏమన్నా ఉన్నా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కలిపేసుకుంటే మన కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల ప్రసాదం రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగాను ఉంటుంది. అంతేనండి, ఈజీగా అటుకుల ప్రసాదం రెడీ అయిపోయింది. తర్వాత మరొక ప్రసాదం అటుకుల పాయసం. ఇది కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ అటుకుల పాయసం అనేది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాము. ముందుగా కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నేతిలో కొన్ని జీడిపప్పులు అలానే బాదం పలుకులు వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు బాదం పప్పుల్ని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కళాయిలో ఒక కప్పు అటుకులను వేసుకుంటున్నాను. వేసి అటుకుల్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే కళాయిలో మనం తీసుకున్న ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్ళు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మీ దగ్గర పాలు ఎక్కువగా ఉంటే మూడు కప్పులు పాలు తీసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఇలా పాలు మరిగేలోపు మనం బెల్లాన్ని కరగబెట్టుకుందాం. ఇక్కడ మనం తీసుకున్న అటుకులకి ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. హాఫ్ కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ వేసుకుని కొంచెం కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. తర్వాత ఈ పాలు మరుగుతున్నప్పుడు ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న అటుకుల్ని ఈ పాలల్లో వేసుకోవాలి.
ఇలా పాలల్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అటుకుల్ని పాలల్లో ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఒకసారి అటుకుల్ని పట్టుకొని చూస్తే మెత్తగా అవుతుంది. అలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అవుతున్నప్పుడు మనకు అటుకులు ఉడికిపోయినట్లు. వెంటనే ఉడికిపోతే ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి ఈ పాయసం కూడా. ఇక్కడ అటుకులు ఉడికిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలోకి కొంచెం యాలకులు, అలానే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేసి దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి దించి పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలో మనం ఇందాక కరగబెట్టుకున్న బెల్లం వాటర్ని పోసేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇక్కడ నేను బెల్లం కరగబెట్టిన బెల్లం వాటర్ని ఈ అటుకుల పాయసంలో పోసాను. పోసి నిదానంగా కలుపుకోవాలి. తొందర తొందరగా ఫాస్ట్గా కలపొద్దు, ఎందుకంటే బెల్లం వేసినప్పుడు పాలు విరిగిపోతాయి. ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ ఆగి స్లోగా కలుపుకోవాలి. అంతేనండి. ఇట్లా కన్సిస్టెన్సీ ఈ విధంగా లూజుగా ఉన్నప్పుడే దించుకోవాలి, ఎందుకంటే తర్వాత చిక్కబడిపోతుంది పాయసము. ఎంతో ఈజీగా అటుకుల పాయసం రెడీ అయిపోయింది. అంతేనండి, ఈజీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయిపోయే అటుకుల పాయసం, అటుకుల ప్రసాదం రెసిపీస్ రెండు చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ఈ కృష్ణాష్టమికి ఈ ప్రసాదాల్లో ట్రై చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.